Hello everyone, welcome back to my channel Priya's kitchen. ఇవాళ chukka kura pachadi టేస్టీగా ఎలాగ చేయాలో చూపిస్తాను. సింపుల్గా చేసేయచ్చు. ఒక ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసి, పచ్చడి కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఒక 5-6 పచ్చిమిర్చి, కారం ఎక్కువ తినే వాళ్ళంటే ఒక 10 వేసుకోవచ్చు. వేగాక కొంచెం తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఇలా పెద్ద పెద్ద ముక్కలు చేసుకొని వేసుకొని అవి వేగాలి కొంచెం నూనెలో. కొంచెం వేగాక ఒక స్పూన్ జీలకర్ర, ఎప్పుడు పప్పు కర్రీ కాకుండా ఇలా పచ్చడి చేసుకుంటే కూడా టేస్టీగా ఉంటుంది. ఒక టమాటో, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి, మంచిగా వేగాలి. తర్వాత శుభ్రంగా కడుక్కొని ఉప్పు వేసి కడుక్కొని పెట్టుకున్న చుక్కకూర అండి, 2 కట్టలు. మంచి ఈవెన్గా మిక్స్ చేసేయాలి. ఇదంతా ఆకంతా దగ్గర పడ్డాక సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అంత దగ్గర పడే వరకు వేయించుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేయించుకున్నవి నేను వేసాను. వేయించుకున్న పల్లీలు చూడండి ఎంత మంచిగా మగ్గిందో. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చా మిక్సీ పెట్టాలండి, మరీ మెత్తగా కాకుండా.
సాల్ట్ టేస్ట్కి తగ్గట్లు వేసుకోవాలి. తర్వాత మిక్స్ పెట్టేసి అలాగైనా తినేయచ్చు, లేదా పోపన్నా వేసుకోవచ్చు. నేను పోపు వేస్తున్నాను. ఇలా మొత్తం పోపునంతా ఈవెన్గా కలిపేసి మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలండి, పచ్చివి. చాలా బాగుంటాయి టేస్ట్ అన్నంలోకి తింటుంటే. మొత్తం అంతా ఈవెన్గా కలిపేసుకోవాలి. జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది ఇది పచ్చడి. అంతే అండి, chukka kura pachadi రెడీ అండి. మంచి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ నచ్చితే, వీడియో నచ్చితే please subscribe, please support me.